హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కళ్యాణ వైభోగం. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. ఒక గ్రామం మధ్య పాతకాలపు పెద్ద రామాలయం ఉండేది. రామశాస్త్రి దానికి అర్చకుడు. ఆ ఊళ్ళో ఒక ఆచారం ఉండేది. ఊళ్ళో ఎవరైనా చచ్చిపోతే 3 రోజుల పాటు అర్చనలు లేకుండా రామాలయాన్ని మూసి ఉంచేవారు. ఊరికి కొద్ది దూరంలో ఒక పట్నం ఉండేది. అక్కడ సంత జరిగే రోజున ఊరి వాళ్ళు అక్కడి నుంచి ఉప్పులు పప్పులు తెచ్చుకునేవాళ్ళు. ఒక సంత రోజు రామశాస్త్రి పట్నం వెళ్ళి ఇంటికి కావలసిన సరుకులు కొని బండికి ఎత్తిస్తూ ఉండగా ఎదురుగా మేడలో ఉండే శెట్టిగారు పిలిచాడు. రామశాస్త్రి శెట్టిని కలుసుకుని విషయం తెలుసుకున్నాడు. క్రితం నెల శెట్టిగారి భార్యకు తీవ్రంగా జబ్బు చేసింది. ఆమెకు జబ్బు నిమ్మళిస్తే 1116 ఖర్చు చేసి రాముడికి వైభవంగా కళ్యాణం చేయిస్తానని మొక్కుకున్నాడు. శెట్టిగారి భార్యకు జబ్బు నయమైపోయింది. ఎప్పుడు వద్దామనుకున్నా తీరకుండా ఉన్నది. నాకు 1,00,000 పనులు. రేపు సాయంత్రము నేను నా భార్య మీ ఊరు వస్తాము. అన్ని ఏర్పాట్లు చేయించి ఉంచండి. ఎల్లుండి దేవుడికి కళ్యాణం జరిపించి పేదలకు అన్నదానం చేద్దాము అన్నాడు శెట్టి రామశాస్త్రితో. ఆ మాట విని రామశాస్త్రి ఉక్కిరి బిక్కిరయ్యాడు. అతని హయాంలో అంత పెద్ద ఎత్తున దేవుడికి కళ్యాణం చేయించిన వారు లేరు. మహారాజుగా రండి, అన్ని ఏర్పాట్లు చేసి ఉంచుతాను అని శెట్టిగారికి చెప్పి రామశాస్త్రి ఆనందంలో తేలుతూ ఇల్లు చేరాడు. ఆయన బండిలో ఇల్లు చేరేసరికి చీకటి పడింది. సామాను దించి బండిని పంపి చూసేసరికి అరుగు మీద ఎవరో పడుకొని ఉన్నట్లు లీలగా కనపడింది. ఎవరు వారు అని శాస్త్రి గట్టిగానే అన్నాడు. జవాబు లేదు. శాస్త్రి గొంతు విని ఆయన భార్య కాంతమ్మ బయటికి వచ్చి, ఈ ముదనష్టపు వెధవ ఇంకా వెళ్ళలేదు, మీరు లోపలికి రండి అన్నది భర్తతో. శాస్త్రి లోపలికి వస్తూనే ఎవడేవాడు అని భార్యను అడిగాడు. ఎవరో పొగరుమోతు, సాయంత్రం అనగా వచ్చి భోజనం పెట్టించమని ఒకటే పోరు పెట్టాడు. పెట్టనంటే కదలనంటూ అరుగు మీద తిష్ట వేశాడు. చూస్తే దొంగలా ఉన్నాడు, వాణ్ణి వెళ్ళగొట్టండి అన్నది కాంతమ్మ. భోజనం చేసినాక వాడి సంగతి చూద్దాంలే, ఈరోజు మన పంట పండింది తెలుసా అంటూ రామశాస్త్రి పట్నంలో శెట్టిగారు మొక్కు విషయమంతా చెప్పి, ఎలా లేదన్నా మనము అర్ధ 1116 మిగుల్చుకోవచ్చు, ఆయన మనిద్దరికీ బట్టలు పెట్టకపోరు అన్నాడు. కాంతమ్మ తన భర్తకు భోజనం పెట్టింది. శాస్త్రి భోజనం ముగించి పడుకునే ఆలోచనలో ఉండగా ఆమె కిటికీలో నుంచి బయట అరుగు మీదకి చూసి, ఆ దౌర్భాగ్యుడు ఇంకా అరుగు విడిచిపోలేదు, వెళ్ళి వాణ్ణి పంపించేయండి, లేకపోతే ఏ అర్ధరాత్రి వేళో పెరటి గోడ దూకి లోపలికి వస్తాడు అని లబలబలాడింది. విధిలేక శాస్త్రి మూలనున్న కర్ర తీసుకుని పెద్దగా చప్పుడు చేస్తూ వీధి తలుపు తెరిచాడు.
తర్వాత అరుగును కర్రతో గట్టిగా బాత్తూ, ఎవడ్రా వాడు, పొమ్మంటే కదలవేంటి అని అరిచాడు. అరుగు మీది మనిషిలో ఏ కదలికా కనిపించలేదు. ఏదో అనుమానం తగిలి శాస్త్రి దగ్గరగా వెళ్ళి ఆ మనిషిని కదిపి చూశాడు. ఆ మనిషిలో చలనం లేదు. కొంపదీశాడే, వీడు చచ్చినట్లున్నాడు అని శాస్త్రి కీచుగా అరిచాడు. చస్తే చచ్చాడు, పీడ విరగడైంది, లోపలికి రండి అన్నది కాంతమ్మ. శాస్త్రి లోపలికి వచ్చి, ఏడిచావు, పీట చుట్టుకుందిప్పుడు. వాడు చచ్చినందుకు 3 రోజుల పాటు గుడి మూసి ఉంచాలి. శెట్టిగారు ఎల్లుండి చేయించబోయే కళ్యాణం మాటేమిటి? ఆయనకి మళ్ళీ ఎప్పటికి వీలు చిక్కుతుందో ఏమో అన్నాడు. అయితే ఇప్పుడు వీణ్ణేం చేద్దాము అన్నది కాంతమ్మ. వీణ్ణి ఈ రాత్రికి రాత్రే వల్లకాట్లో పూడ్చిపెట్టేయాలి. ఊరికి కొత్తవాడు గనక రేపు ఎవరూ వీణ్ణి గురించి పట్టించుకోరు అన్నాడు శాస్త్రి. ఈ మాట కాటికాపరికైనా తెలుస్తుందిగా అన్నది కాంతమ్మ. డబ్బు పారేస్తే వాడే నోరు మూసుకుంటాడు అని శాస్త్రి ఎంతో కాలంగా పోగు చేసి పెట్టెలో దాచుకుంటున్న డబ్బు 100 రూపాయలు తీసి రెండిన కట్టుకుని లోపల భయంగా ఉన్న మొండి ధైర్యంతో చీకట్లో పడి శ్మశానానికి వెళ్ళాడు. కాటికాపరి శ్మశానం దగ్గరే గుడిసెలో ఉంటున్నాడు. శాస్త్రి వాణ్ణి బయటికి పిలిచి సంగతంతా చెప్పి, ఈ విషయము మూడో కంటి వాడికి తెలియకూడదు అన్నాడు. శాస్త్రి కోరినట్లు పని ముగించడానికి 100 రూపాయలు అడిగాడు కాటికాపరి. వాడితో బేరమాడి 75 రూపాయలు తీసుకోవటానికి శాస్త్రి వాణ్ణి ఒప్పించి, నేను వెళ్ళి శవాన్ని తెస్తాను, ఈలోగా నువ్వు గొయ్యి తవ్వి సిద్ధంగా ఉంచు అని చెప్పి ఇంటికి వచ్చాడు. కాంతమ్మ ఒక చాప ఇచ్చింది. శాస్త్రి అరుగు మీద మనిషిని అందులో చుట్టి నెత్తిన పెట్టుకుని బయలుదేరాడు. సగం దూరం వచ్చేసరికి శాస్త్రికి అలుపు వచ్చింది. వీధి అటూ ఇటూ చూసి ఎవరూ లేరని తేల్చుకొని శాస్త్రి నెత్తిమీద బరువు ఒక అరుగు మీద దించి రొప్పుతూ నిలబడ్డాడు. ఇంతలో శాస్త్రి భుజం మీద చల్లగా చేయి పడింది. శాస్త్రి నిలువెల్లా వణికి కెవ్వున అరవబోయి ఎలాగో నిగ్రహించుకున్నాడు. ఓహో శాస్త్రిగారా, ఇంత అర్ధరాత్రి వేళ చీకట్లో ఎక్కడికి ప్రయాణము అన్నాడు ఒక వ్యక్తి. శాస్త్రి గుండు తడివి గుర్తుపట్టి. ఆ గొంతు వెంకయ్య అనే తాగుబోతుంది. నిద్ర పట్టక అలా బయలుదేరాను అన్నాడు శాస్త్రి. ఎందుకలా రొప్పుతున్నారు? ఇదేమిటి చాప చుట్టలాగుందే, ఇందులో ఏదో ఉన్నట్టుందే అంటూ మొదలుపెట్టాడు వెంకయ్య. అవునుగాని నీవీ పూట కళ్ళు అంగడికి పోలేదల్లే ఉందే అన్నాడు శాస్త్రి భయంతో చెమటలు కక్కుతూ. కళ్ళు అంగడి కామయ్యకి 25 రూపాయలు బాకీ ఉన్నాను, బాకీ తీర్చితేనే గాని కళ్ళు పోయినన్నాడు అన్నాడు వెంకయ్య.
శాస్త్రి చప్పున 2 నుంచి 25 రూపాయలు తీసి, ఇదిగో 25 రూపాయలు, వెంటనే కల్లుపాక దగ్గరికి వెళ్ళిరా నాయనా అన్నాడు. వెంకయ్య బెడద తీరిపోయింది. శాస్త్రి తేలిగ్గా నిట్టూర్చి చాప చుట్ట నెత్తికెత్తుకొని శ్మశానం చేరుకున్నాడు. కాటికాపరి గొయ్యి తవ్వి సిద్ధంగా ఉంచాడు. శాస్త్రి దింపబోతూ ఉండగా చాప చుట్ట దబాలన గోతిలో పడింది. చచ్చాన్ రోయ్ అని గావుకేక పెట్టి చాప చుట్టలో నుంచి మనిషి బయటికి వచ్చాడు. శాస్త్రి గుండె గుబేలుమన్నది. పిచ్చి శాస్త్రులు, బతికిన మనిషిని పూడ్చడానికి తెచ్చావా అంటూ కాటికాపరి విరగబడి నవ్వాడు. ఇప్పుడెక్కడున్నాను? నాది మొద్దు నిద్ర అన్నాడు ఆ మనిషి. ఎక్కడున్నావా? వల్లకాట్లో. పద పద అన్నాడు శాస్త్రి ఆ మనిషి మీద విరుచుకుపడుతూ. ఆ మనిషి బిత్తరపోయి కాలిసత్తువ కొద్దీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. శాస్త్రి కాటికాపరి దగ్గర డబ్బు వాపసు పుచ్చుకోవాలని చూశాడు. కాని కాటికాపరి జరిగిందంతా బయట పెట్టేస్తానన్నాడు. శవం లేదుగాని రహస్యం ఉన్నది. అందుచేత శాస్త్రి మారు మాట్లాడక ఇంటికి తిరిగి వచ్చాడు. ఈలోపుగా కాంతమ్మ ఒక కునుకు తీసి తనకు మొగుడు పట్టుచీర కొనిపెట్టినట్లు కలకన్నది. ఎల్లుండి పాటికి నీ కల నిజమైతుందిలే అని శాస్త్రి ఆమెకు ధైర్యం చెప్పాడు. కాని మర్నాడు సాయంకాలానికి శెట్టిగారు భార్యా సమేతంగా రాలేదు. ఆ మర్నాడు కూడా వాళ్ళ జాడలేదు. 4 రోజులు శెట్టిగారి కోసం ఎదురుచూసి శాస్త్రి శెట్టిగారింటికి బయలుదేరి వెళ్ళాడు. అప్పుడే శెట్టిగారు ఎక్కడి నుంచో తిరిగి వచ్చాడు. రారా, నేనే నీకు కబురు చేద్దామనుకుంటున్నాను. నువ్వు కనబడిన రాత్రే మా నాయనమ్మకు ఒంట్లో బాగాలేదని కబురు వచ్చింది. ఊరు దూరమే అయినా బయలుదేరక తప్పలేదు. ఇప్పుడు ఆమెకు కులాసాగానే ఉన్నది. తీరా వెళ్ళాం కదా అని నా మొక్కు ఆ ఊరు దేవాలయంలోనే తీర్చేసుకున్నాను అన్నాడు శెట్టిగారు. రాముడి కళ్యాణం మాట ఎలా ఉన్నా శాస్త్రి పెళ్లి బాగా కుదిరింది. మరొక కథ. కథ పేరు ఎదురు ప్రశ్నలు. ఈ కథను రచించిన వారు ఎల్. అనంతరామయ్య గారు. పాండ్య దేశానికి చెందిన హరిశంకరుడు అనే గొప్ప విద్వాంసుడు తనకన్నా గొప్పవాడు ఏ దేశంలోనూ లేడనిపించుకోవాలని అనేక దేశాలు తిరిగి అనేక దేశాల విద్వాంసులతో వాదించి వారిని ఓడించి విజయపత్రాలు పుచ్చుకుంటూ కాలక్రమేణా కాశీనగరం చేరుకున్నాడు. కాశీరాజు హరిశంకరుడి కోరిక తెలుసుకుని తన ఆస్థాన విద్వాంసులతో అతను వాదించటానికి అనుమతిని ఇచ్చాడు.
కాశీ ఆస్థానంలో 49 మంది విద్వాంసులు ఉండేవారు. వారికి పెద్ద గజకేసరి ఉపాధ్యాయుడు అనే మహాపండితుడు. ఆయన హరిశంకరుడితో, పాండిత్యాన్ని వాదానికి జయాపజయాలకు గురిచేసే ఆచారం మాకు లేదు. మహాపురాణాలని ఇతిహాసాలని రచించిన మహాత్ములు ఎవరితోనూ వాదించలేదు, ఎవరినీ ఓడించలేదు. ఒక విద్వాంసుణ్ణి మరొకడు ఓడించటము ఆ విద్వాంసుణ్ణి అవమానించటము నొప్పించటము అవుతుంది. ఎంత గొప్ప విద్వాంసుడైనా అతనికంటే గొప్ప విద్వాంసులు ఉంటారనే మా నమ్మకం. విద్వత్తుకు పరిమితి అంటూ లేదు. అందులో హెచ్చుతగ్గులు సందర్భవశాన అవే తెలుస్తాయి. వాదన ద్వారా వాటిని తేల్చవలసిన అవసరం మాకు లేదు అన్నాడు. తనను చూసి తన ప్రతిభ గురించి విని భయపడి గజకేసరి అలా అన్నాడనుకుని హరిశంకరుడు, చేతగాని పండితులు ఇలాగే అంటారు. మీలో ఎవరికీ వాదించడం ఇష్టం లేకపోతే నేను గెలిచినట్లు ఒప్పుకుంటూ విజయపత్రం ఇవ్వండి అన్నాడు. ఈ మాట వింటూనే యువక పండితుడు ఒకడు, ఆయనను తృప్తిపరచటానికి నేను ఆయనతో వాదిస్తాను. నేను ఇంకా విద్యార్థి దశలోనే ఉన్నాను కనుక ఓడితే నాకు వచ్చే అవమానమేమీ లేదు. ఆయన గెలిస్తే నన్ను గెలిచినట్లు విజయపత్రం తీసుకుని పోతారు. ముందు ఆయన నన్ను 3 ప్రశ్నలు అడిగితే తర్వాత నేను ఆయన్ని 3 ప్రశ్నలు అడుగుతాను అన్నాడు. రాజు ఇందుకు ఒప్పుకున్నాడు. ఈ ప్రపంచం కన్నా పెద్దది ఏది అని హరిశంకరుడు అడిగాడు. చూడండి, ఆకాశమే అన్నాడు యువక పండితుడు. తన ప్రశ్నకు సరి అయిన సమాధానము వేదాంత అర్థంలో బ్రహ్మము, ప్రాపంచిక అర్థంలో ఆశ అని హరిశంకరుడి అభిప్రాయం. కానీ యువక పండితుడు సమాధానాన్ని కాదనటానికి లేదు. అందుచేత హరిశంకరుడు తన రెండవ ప్రశ్న అడిగాడు. మనిషి గొప్పవాడు కావాలంటే ఏం చేయాలి? మనసులో అనుకుని మాటల ద్వారా అనాలి అని జవాబిచ్చాడు యువక పండితుడు. దీనిని కాదనలేక హరిశంకరుడు మూడవ ప్రశ్న వేశాడు. అన్నిటినీ తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి? మన దృష్టి సూర్యప్రకాశము బాగా ఉంటే అన్నీ తెలుస్తాయి అన్నాడు యువక పండితుడు. హరిశంకరుడు ఈ సమాధానాన్ని కూడా కాదనలేక, నువ్వు చాలా తేలికైన సమాధానాలు చెప్పావు, వాటిలో పాండిత్య ప్రకర్ష ఏమీ లేదు అన్నాడు. అవును, నేను చిన్నవాణ్ణి, నా బుద్ధికి తోచిన సమాధానాలు చెప్పాను, అవి తప్పైతే ఖండించండి అన్నాడు యువక పండితుడు. సరే, నీ ప్రశ్నలు అడుగు అన్నాడు హరిశంకరుడు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని యువకుడు అడిగాడు. ఏం సమాధానం చెప్పాలో హరిశంకరుడికి తెలియలేదు. తాత్వికంగా ఆ ప్రశ్నకు తెలియదు అని సమాధానం చెప్పాలి. తాను ఏ ఊరి నుంచి వచ్చినది ఆ కుర్రవాడికి తెలుసు గనక ఆ మాట చెప్పి లాభం లేదు. నువ్వే చెప్పు అన్నాడు హరిశంకరుడు. అందరూ ఈ లోకానికి ఎక్కడి నుంచి వస్తారో మీరు అక్కడి నుంచే వచ్చారు. మీరు ఎక్కడికి పోతారు అన్నాడు యువకుడు. దానికి కూడా తాత్వికంగా తెలియదు అనే చెప్పాలి. నువ్వే చెప్పు అన్నాడు హరిశంకరుడు.
మీరు దిగ్విజయం చేసే ఆలోచన మానుకొని మీ దేశానికి తిరిగిపోతారు. మీరు ఇక్కడికి ఏం తెచ్చారు? ఇక్కడి నుంచి ఏమి తీసుకుపోతారు అని యువకుడు మూడో ప్రశ్న వేశాడు. ఈ ప్రశ్నకు జవాబు చెప్పగలను. నేను ఇక్కడికి అహంకారం పట్టుకు వచ్చాను. ఆ భారం ఇక్కడ వదిలి వివేకం తీసుకుని పోతాను అంటూ హరిశంకరుడు యువక పండితుణ్ణి కౌగలించుకున్నాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు కర్తవ్యం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు చేస్తున్న పని ఎంత హీనమైనదైనా విజయుడిలాగా నువ్వు కూడా లోక కళ్యాణాన్ని కోరుతూ ఉండవచ్చు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు విజయుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. విజయుడు మాళవరాజైన మార్తాండవర్మకు ఒక్కడే కొడుకు. అతను ఉపనయనం కాగానే విద్యాభ్యాసం కొరకు దేశం దాటి ఒక గొప్ప గురుకులానికి వెళ్ళి అక్కడ యుద్ధ విద్యలు, రాజనీతి, ధర్మశాస్త్రాలు మొదలైనవి అభ్యసించుతూ యుక్త వయస్కుడయ్యాడు. ఒకనాడు గురుకులానికి అధిపతి అయిన మహర్షి విజయుణ్ణి పిలిచి, నాయనా, నీ విద్యలు పూర్తయ్యాయి. నీకు యువరాజుగా అభిషేకం పొందే వయసు వచ్చింది. ఇక నువ్వు నీ దేశానికి తిరిగి వెళ్ళి ప్రజారంజకంగా పరిపాలిస్తూ దీర్ఘాయుష్మంతుడివి కావాలని ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. విజయుడు గురువు వద్ద సెలవు పుచ్చుకొని తన గుర్రం మీద ఒంటరిగా తన దేశానికి బయలుదేరాడు. అతను తమ దేశపు సరిహద్దులో అడుగుపెట్టి ముందుకు వెళ్ళిన కొద్దీ ఒక విషయము స్పష్టమైంది. తన తండ్రి దేశాన్ని చాలా ఘోరంగా పరిపాలిస్తున్నాడు. ప్రజలు ఆ పరిపాలనలో అష్టకష్టాలు పడటమే కాక రాజును దుమ్మెత్తిపోస్తూ తిరుగుబాటు ధోరణిలో ఉన్నట్లు కనపడ్డారు. కుగ్రామాలలోని గ్రామాధికారులు కూడా ప్రజల ఆగ్రహానికి భయపడి వారి అరాజక ధోరణులను అదుపులో ఉంచడానికి సాహసించలేకపోతున్నారు. విజయుడు చూసిన ప్రతి చిన్న గ్రామంలోనూ పెద్ద గ్రామంలోనూ ఇదే పరిస్థితి. ఎక్కడ చూసినా దొంగతనాలు, దోపిడీలు, దారిద్ర్యము, పన్నుల బాధ, అధికారుల భయము తాండవిస్తున్నాయి. చివరకు విజయుడికి తాను యువరాజునని చెప్పుకునేటందుకు కూడా ఎవరూ కనిపించలేదు. రాజు కొడుకును ఆదరించే సద్బుద్ధి ఎవరిలోనూ ఉన్నట్లు అతనికి తోచలేదు. అందుచేత అతను వెళ్ళిన చోటనల్లా తన పేరు వినయుడు అని, తాను మాళవ ఆస్థానంలో ఉద్యోగం కోసం పోతున్నానని అడిగిన వాళ్లకు చెప్పుకోసాగాడు.
ఒక వృద్ధుడు విజయుడితో, బాబు, మాళవ ఆస్థానానికి కాలం తీరిపోయింది. నీలాంటి యువకులంతా చంపారణ్యంలో సుధీరుడి క్రింద సైనికులుగా చేరి శిక్షణ పొందుతున్నారు. ఇవాళ కాకపోతే రేపైనా సుధీరుడే మాళవదేశపు రాజు. అతను మార్తాండవర్మ మీద దాడి చేయటానికి మంచి తరుణం కోసం ఎదురు చూస్తున్నాడు. అతని మనుషులు కోటలో కూడా ఉన్నారంటే నమ్ము. వాళ్ళు పిలుపు ఇచ్చిన మరుక్షణంలో కోట నేలమట్టమైతుంది. దానితో పాటే ప్రజల కష్టాలు ఈడేరిపోతాయి అన్నాడు. పరిస్థితి అంతదాకా వచ్చిందని విని విజయుడు నిర్ఘాంతపోయాడు. అతను చంపారణ్యానికి దారి తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. ఆ అరణ్యంలో కొండల మధ్య ఒక మహానగరం ఉన్నది. అక్కడ దాదాపు 1,00,000 మంది యువకులున్నారు. వారు కొండజాతుల వాళ్ల మధ్య సఖ్యంగా తిరుగుతూ వారికి రాజద్రోహం నూరిపోస్తున్నారు. సుధీరుడు అనేవాణ్ణి వాళ్ళు తమ రాజుగానే కాక దేవుడిగానే భావిస్తున్నారు. ఆ ప్రాంతాన్ని కొండజాతి వీరులు చాలా సమర్థతతో రక్షిస్తున్నట్లు విజయుడికి తెలిసింది. రాజు పంపిన వేగుల వాళ్లలో ఒక్కడు కూడా రాజు వద్దకు తిరిగిపోలేదు. కొందరు చనిపోయారు, మరికొందరు సుధీరుడు బలగంలో చేరిపోయారు. మార్తాండవర్మ ఒక సైనిక దళాన్ని కూడా ఆ ప్రాంతానికి పంపాడు. ఆ సైనికులు ఒక కొండకనుమ దాటుతూ ఉండగా పైనుంచి రాళ్లు పడి అందరూ మరణించారు. విజయుడు చంపారణ్యంలోకి ప్రవేశించగానే నలుగురు ఆటవికులు అతని చుట్టూ మూగి అతని పేరు, ఊరు, అతని పని అడిగారు. నా పేరు వినయుడు, నేను యోధుణ్ణి, యుద్ధ విద్యలన్నీ నాకు తెలుసు. నేను సుధీరుడి సైన్యంలో చేరటానికి వచ్చాను అన్నాడు విజయుడు. ఆటవికులు అతన్ని ఒక పెద్ద గుహలోకి తీసుకుని పోయారు. అక్కడ సుధీరుడు ఏదో మాట్లాడుతున్నాడు. అతని ముందు చాలామంది యువకులు కూర్చొని శ్రద్ధగా అతను చెప్పేది వింటున్నారు. విజయుడు కూడా ఆ యువకుల సరసనే కూర్చొని సుధీరుడు చెప్పేది వినసాగాడు. రాజు అనగా ఎవడు? బలం కలవాడే రాజు అవుతాడు. తన పరిపాలనతో ప్రజలకు క్షేమము సౌఖ్యము కలిగించినవాడు తన రాజరికాన్ని నిలుపుకుంటాడు. మార్తాండవర్మకు బలమూ లేదు, వివేకమూ లేదు. అతని తండ్రి తాత రాజులు కనుక అతను రాజును అనుకుంటున్నాడు. అతని తాత రాజుగా పుట్టలేదు. ఆయన సాధారణ దళాధిపతి. అసమర్థుడైన తన రాజును చంపి తానే రాజైనాడు. మార్తాండవర్మ తండ్రి వివేకంగా ప్రజలను పాలించి తన రాజరికం నిలబెట్టుకున్నాడు. రాజుగా ఉండటానికి ఏ విధంగానూ అర్హుడు కాని మార్తాండవర్మను మనము చంపుతాము. అతని చావుకు పండగ చేసుకునే ప్రజలు తమకు కావలసిన రాజును తామే నిర్ణయిస్తారు.
ఇలా సుధీరుడు చాలాసేపు చెప్పుకుపోయాడు. అతని నోట వచ్చే ప్రతి మాట విజయుడు మనసులో గాఢంగా నాటుకున్నది. అతని ప్రసంగం అయిపోయినాక ఆటవికులు విజయుణ్ణి సుధీరుడి వద్దకు తీసుకుని పోయారు. విజయుడు అతనితో తన పేరు వినయుడు అని, తాను ఫలానా గురుకులంలో యుద్ధ విద్యలు నేర్చుకున్నానని, ఉద్యోగం కోసం మాళవదేశానికి వస్తూ సుధీరుణ్ణి గురించి విని అతని క్రింద సైనికుడిగా చేరటానికి వచ్చానని చెప్పాడు. సుధీరుడు విజయుడు యుద్ధ విద్యలు పరీక్షించి ఆశ్చర్యపోతూ, మా సైనికులలో వెన్ను చూపకుండా ప్రాణాలు ఒడ్డి పోరేవారు వేల కొద్దీ ఉన్నారు, కానీ నీలాంటి యోధులు బహుకొద్ది. యుద్ధం జరిగినప్పుడు నీకు గొప్ప బాధ్యత ఉంటుంది అన్నాడు. విజయుడు ఎంతో సంతోషం కనబరిచాడు. త్వరలోనే కోట నుంచి సుధీరుడికి సంకేతం అందింది. అతను తన సైనికులను దళాలుగా విభజించి దళనాయకులను ఏర్పాటు చేసి కోట మీదకి దండెత్తిపోయాడు. విజయుడు ఒక పెద్ద దళానికి నాయకుడు. తిరుగుబాటు సేనలు కోట ముందుకు చేరాయి. తర్వాత కొద్దిసేపట్లోనే కోట గోడల మీద రాజుగారు సైనికులు ప్రత్యక్షమయ్యారు. ఉభయపక్షాలు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. చీకటి పడింది. అర్ధరాత్రి వేళ విజయుడు లేచి శిబిరంలో తిరగసాగాడు. అతను గస్తీ తిరుగుతున్నట్టు తిరుగుతూ కోటద్వారం వద్దకు చేరి చిన్న తలుపు మీద తట్టాడు. ఎవరు వారు అని లోపల నుంచి ఎవరు అడిగారు. యువరాజుని విజయవర్మను అన్నాడు విజయుడు. తలుపు తెరుచుకున్నది. అవతల కత్తి దూసి ఎత్తి పట్టుకున్న సైనికుడు కనిపించాడు. కత్తి దించు, తలుపు ముయ్యి. నేను గురుకులం నుంచి ఈ శత్రువుల మధ్యగా రావటం చాలా శ్రమ అయింది. నేను సరాసరి రాజభవనానికి పోతున్నాను. నా వెంట ఒక సైనికుణ్ణి పంపు అన్నాడు విజయుడు. వాకిలి వద్ద మరొక సైనికుణ్ణి ఉంచి తలుపు తెరిచినవాడే విజయుడి వెంట రాజభవనం దాకా వచ్చాడు. రాజభవనం పహారా పెద్ద విజయుణ్ణి గుర్తించి అతని కాళ్లకు నమస్కారం చేసి, ఎప్పుడు వచ్చారు ప్రభు అన్న మీదట ఆ సైనికుడు తృప్తిపడి వెనక్కి వెళ్ళిపోయాడు. తన కొడుకు వచ్చాడన్న వార్త వినగానే మార్తాండవర్మ లేచాడు. తండ్రి వేసే ప్రశ్నలకు జవాబు చెప్పకుండా మనం ఏకాంతంగా మాట్లాడుకోవాలి అన్నాడు విజయుడు. ఇద్దరూ ఒక గదిలో కూర్చున్న తర్వాత మార్తాండవర్మ, రేపటిదాకా ఆగని ముఖ్య విషయమేమిటి అన్నాడు కొడుకుతో. మీరు రాజ్యం విడిచి పారిపోవాలి. ప్రజలు మీ పరిపాలనను మనస్ఫూర్తిగా ద్వేషిస్తున్నారు అన్నాడు విజయుడు. మార్తాండవర్మ మండిపడి, నేనింకా బతికి ఉండగానే రాజు కావాలని చూస్తున్నావా? ప్రజలు నిన్నే రాజుగా కోరుకుంటున్నారా అని అడిగాడు. అవును అంటూ విజయుడు కత్తి దూసి తండ్రి తల నరికేశాడు. కొద్ది క్షణాలలో ఈ హత్య గురించి అంతఃపురంలో తెలిసింది. తర్వాత కోటంతా తెలిసింది. మంత్రులు సేనాపతులు హడావుడిగా వచ్చి విజయుడితో చర్చలు జరిపారు.
ఎవరూ విజయుణ్ణి నిందించలేదు. కొద్దిమంది మెచ్చుకున్నారు. తెల్లవారిందాకా ఆలోచనలు జరిగాయి. తెల్లవారగానే విజయుడికి రాజ్యాభిషేకం జరిగిపోయింది. కోట బయట ఉన్న సేనలతో సంధి ప్రకటించండి, వారికి నాయకుడైన సుధీరుణ్ణి ఆహ్వానించండి అని విజయుడు తన మంత్రులకు చెప్పాడు. అంతా విజయుడి అంచనా ప్రకారమే జరిగిపోయింది. సుధీరుడు కోటకు వచ్చి వినయుడే రాజని, అతను తన చేతి మీదగానే ప్రజాకంటకుణ్ణి చంపాడని తెలిసి చాలా సంతోషించాడు. నీలాంటి ప్రజాభిమాని రాజుగా ఉండటం ఈ దేశ ప్రజలు చేసుకున్న పుణ్యం. నీ పరిపాలన ప్రజారంజకంగా ఉంటుందని ఆశిస్తున్నాను అన్నాడు సుధీరుడు విజయుడితో. అందుకు నీ సహాయం కావాలి. నీవు నాకు సర్వసేనానిగా ఉండి పరిపాలనలో సలహాలిస్తూ ఉండాలి అన్నాడు విజయుడు. అందుకు సుధీరుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. విజయుడు గురుకులంలో చదువుకున్న చదువు వృధా పోలేదు. అతను న్యాయము ధర్మము తప్పకుండా ప్రజారంజకంగా చాలా కాలం పరిపాలించాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, విజయుడి ప్రవర్తనకు మూల కారణం ఏమిటి? గురువుగారి ఆశీర్వచనమా, సుధీరుడి ప్రసంగాలా, ప్రజల పట్ల అభిమానమా, తండ్రి మీద ద్వేషమా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజులు నిరంకుశులు, వారిని బోధలు మార్చవు. ప్రజారంజకంగా పాలించాలని అందరి రాజులకు తెలుసు. కానీ అలా పాలించకపోతే వారిని శిక్షించే మార్గం లేదు. అందుకే రాజులు నిరంకుశంగా పాలించడానికి ప్రయత్నిస్తారు. కానీ విజయుడు సుధీరుణ్ణి కలుసుకున్నాక ఒక విషయం తెలుసుకున్నాడు. సరి అయిన నాయకత్వం ఉంటే నిరంకుశుడైన రాజును ప్రజలు శిక్షించగలరు. సుధీరుడు ప్రసంగాలు విజయుణ్ణి నిరంకుశుడు కాకుండా నిగ్రహించిన మాట నిజము. ఇక అతను తండ్రిని ఎందుకు చంపాడంటే, యుద్ధం జరిగితే ఎలాగూ ఆ తండ్రి చావక తప్పదని అతను గ్రహించాడు. అందుకే తండ్రిని రాజ్యం వదలమన్నాడు. కాని తండ్రి వినలేదు. యుద్ధంలో తండ్రి చస్తే నిశ్చయంగా సుధీరుడు రాజైతాడు. అందుచేత యుద్ధం జరగకుండా విజయుడు తాను రాజై కూర్చొని సుధీరుణ్ణి సేనాధిపతిగా నియమించి తన స్వార్థం చూసుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.